వికారాబాద్ జిల్లా తాండూరులో మహిళా దొంగలు హల్చల్ చేశారు. బంగారం దుకాణంలో వెండి గొలుసులు ఎత్తుకెళ్లారు ఇద్దరు మహిళలు. మహిళలు వెండి పట్టీలు చోరీ చేస్తూ ఉండగా ఆ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అది చూసిన వ్యాపారస్తుడు వారిని వెంబడించి పట్టుకున్నాడు. ఈ చోరీకి ముందు మరో షాప్లో కూడా మహిళలు దొంగతనానికి ప్రయత్నించారు.
మీది?
ఎవరి మీది?
అరే అవన్నీ చేయకు, లేవు పనికి లేవు.
ఈమె ఈమె ఎవరు? ఈమెనా?
బాబు నువ్వు అడుకో, నేను ఉన్నా కదా, తీసుకో.
అరే ఇద్దట్లో ఎవరు చూస్తున్నా అది చెప్పండి.
నేను అడిగిన వాళ్ళు తీసుకుంటారా తీసుకోరమ్మా అని అంటే జ్వరం వచ్చిందని అని చెప్పింది. పానం బాలే అన్నారు. చూపించిన నేను జస్ట్ ఇట్లా వెనక మళ్ళీ పెట్టుకున్నది. నేను వెంటనే సంఘ గ్రూప్లో పెట్టిరు వేరే వాళ్ళు మన బజార్లో చూసి. నేను ఫోటో చూడగానే అరే నా దగ్గర కూడా అయితే వీడియో చూసిన, చూస్తే నా దగ్గర కూడా తీసుకున్నారు. వాళ్ళు పట్టుకున్నాడు షాప్లో. వాళ్ళు పట్టుకోగానే నాకు బ్రహ్మచారి ఫోటో. నేను అడిగిన వాళ్ళు తీసుకుంటారా తీసుకోరమ్మా అని అంటే జ్వరం వచ్చిందని అని చెప్పింది. పానం బాలే అన్నారు. చూపించిన నేను జస్ట్ ఇట్లా వెనక మళ్ళీ పెట్టుకున్నది. నేను వెంటనే సంఘ గ్రూప్లో పెట్టిరు వేరే వాళ్ళు మన బజార్లో చూసి. నేను ఫోటో చూడగానే అరే నా దగ్గర కూడా అయితే వీడియో చూసిన, చూస్తే నా దగ్గర కూడా తీసుకున్నారు. వాళ్ళు పట్టుకున్నాడు షాప్లో. వాళ్ళు పట్టుకోగానే నాకు బ్రహ్మచారి ఫోటో. నేను అడిగిన వాళ్ళు తీసుకుంటారా తీసుకోరమ్మా అని.